సంఘవర్జితగా అంటే ఈ కుటుంబ విషయాల పట్ల, ప్రాపంచిక విషయాల పట్ల అతిగా ఉండకూడదమ్మా. ఇప్పుడు మీకు అందరికీ కుటుంబాలు ఉన్నాయి, తగు మాత్రంగా ఉండొచ్చు, మీ డ్యూటీ చెయ్యాలి. నాకు డాక్టర్ గారు ఫోన్ చేస్తూ ఉంటారు. ఆవిడకి మనవలన్నా కూతుళ్ళన్నా విపరీతమైన ఇష్టం. ఇంకా ఆవిడ మనసు అంతా మనవల మీద కూతుళ్ళ మీద ఉంటుంది. నాకేం ఫోన్ చేస్తారు, నాన్నగారు మీరు నాకు భక్తిని ప్రసాదించండి అంటారు. ఆవిడ అసలు మనస్సుని బుద్ధిని ఎప్పుడైనా భగవంతుడికి ఇచ్చే కదా. అదికే అమ్మ మనసులో 10 పైసలు వాటానే ఇవ్వాలి కదా. రూపాయికి రూపాయి మనవలకి కూతుళ్ళకని. ఎంతసేపు వాళ్ళు యోగక్షేమం గురించి ఆలోచించడం, వీళ్ళు అస్తమానాల గురించి ఆలోచించాలి, పెద్దవాళ్ళు అయిపోతారా? ఇప్పుడు మన ప్రధానమంత్రి ఈ దీపాల కింద చదువుకున్నాడు, పంచాయతీ దీపాల కింద చదువుకున్నాడు. పంచాయతీ దీపాల కింద చదువుకున్నాడు ప్రధానమంత్రి ఎలా అవుతాడు? మన వాళ్ళ గురించి ఆలోచిస్తే పెద్దవాళ్ళు అయిపోతారు వాళ్ళు. ఆ డాక్టర్ అందరు ఫోన్ చేస్తూ ఉంటారు నాకు, నాన్నగారు మీకు శుద్ధ భక్తి, ఇవాళ పొద్దున్న ఏమైనా ఫోన్ చేశారంటే శుద్ధ భక్తిని ప్రసాదించండి నాకు. 24 గంటలు ఆ కూతుళ్ళు మనవలో, కూతుళ్ళు మనవలో, కూతుళ్ళు మనవలో. అంటే కొంచెం మనస్సును అడుగుతున్నాడు కదా భగవంతుడు, మీ మనస్సును నాకు ఇవ్వండి, మీ బుద్ధిని నాకు ఇవ్వండి అని. అంటే మనం మనస్సుని ఇవ్వటానికి, బుద్ధిని ఇవ్వటానికే, నాకు అది నేర్పడానికే మీరు నాకు పండు ఇవ్వండి, ఫలం ఇవ్వండి, తోయం ఇవ్వండి అని ఎందుకు చెప్పాడంటే, మన మనస్సులో మన హృదయం ఏమైనా సత్తరమా? అది కాదు, మన హృదయం ఏమైనా సత్తరమా? ఇది కొంప. సత్రంలోకి వచ్చే జనం వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అటువంటి సత్రమా మన హృదయం? ఇక్కడ భగవంతుడికి కొంచెమైనా చోటు ఉండాలి కదా, ఇదేమైనా సత్రమా? ఎంతసేపు లోకం గొడవలు. ఈ సత్సంగాల్లో కూడా ఏదో పావుగంట భగవంతుడి గురించి చెప్పుకోవడం, మిగతా ఊళ్ళో గొడవలు. అదే సత్సంగమా లోక సంఘమా? అదే సత్సంగాలు పెంచి లోకానికి దగ్గరగా ఉంటున్నారా లేకపోతే సత్పురుషుడికి దగ్గరగా ఉంటున్నారా? అది కాదు, ఇది సత్రం. ఇది సత్రం ఏంటి? వచ్చి జనం వస్తూ ఉంటారు, వెళ్ళిపోయి వెళ్తారు. ఇక్కడైనా భగవంతుడికి చోటు ఉండాలా? ఎంతసేపు లోకం విషయాలు, లేదా వాళ్ళ కుటుంబం గొడవలు. అస్తమానం మీ పిల్లల గురించి ఆలోచిస్తుంటే వాళ్ళు ఏమైనా ప్రధానమంత్రులు అయిపోతారా? మీరు భగవంతుడి గురించి ఆలోచిస్తుంటే వాళ్ళకి ఎక్కువ మంచి జరుగుతుంది వాళ్ళకి. అది కానీ మన హృదయం ఏమైనా కొంప, అది ఏమైనా సత్రవా? మన కొంపలు ఉన్నాయి ఇక్కడ, సత్రాలు ఉన్నాయా? ఎంతసేపు లోకం తలపు అదే చెబుతున్నాడు, ఆసక్తి దోషాలు తగ్గించుకోండి అని. తర్వాత ఇంకోటి, ఏదైనా పని చేయటం, దీని ఫలితం ఎప్పుడు వస్తుందని కనిపెట్టుకుంటాం. ఏదైనా చిన్న మంచి పని చేసి రావి చెట్టు చుట్టూరు తిరగటం, వేప చెట్టు చుట్టూరు తిరగటం, ఈ ఫలితం ఎప్పుడు వస్తుందని కనిపెట్టు. ఇదా మీరు చేసే పనులు. అంటే ఈవేళ పొద్దున్న మంచి చేస్తే సాయంత్రం ఫలితం వచ్చేయాలన్నమాట మీకు. ఆ కర్మఫలం మీద ఆసక్తి తగ్గించుకోండి, లోక విషయాల పట్ల ఆసక్తి తగ్గించుకోండి, కుటుంబ విషయాలు కూడా మీ డ్యూటీ మీరు చేయండి. డ్యూటీ చేయొద్దని అంటలేదు. మీరు ఎంతవరకు మీరు మీ కుటుంబానికి, మీరు కుటుంబంలో ఉన్నాం, మనం అందరం ఏదో కుటుంబంలో ఉన్నాం, డ్యూటీ చేయండి. డ్యూటీ చేయొద్దని చెప్పటం లేదు. డ్యూటీ చేస్తున్నారు 24 గంటలు ఆళ్ళ మోయటం ఏంటి? ఇంకా భగవంతుని మీరు ఎప్పుడు భగవంతుని ఎప్పుడు స్మరిస్తారు అసలు? ఆయన చింతన కొంత ఉండాలి కదా, పరమేశ్వరుడి చింతన, చింతాకాంతైనా పరమేశ్వరుడి చింతన ఉండాలి కదా. ఇంకా సంఘదోషాన్ని పెట్టుకుంటే ఇంకా నన్ను ఎలా చేరుకుంటారు మీరు? ఏమన్నా కొంపలయ్యే, ఈ కొంపలా సత్రవులా? మీరు సత్రవులు చూశారో లేదో అంతర్వేది వెళ్ళి చూడండి. అంతర్వేది చూడు, సత్రం అంటే వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు, వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు, అది సత్రవులు అయ్యే. అది కామ కొంచెమైనా భక్తి ఉండాలి కదా.